హాయ్ అండి, welcome back to my channel Pavani connecting talks. ముందు వచ్చేసి ఈ ఛానల్లో కొంచెం ఇన్ఫర్మేషన్ వీడియోస్ కానివ్వండి, నాలెడ్జ్కి సంబంధించిన వీడియోస్ వచ్చేవన్నమాట. సో ఇప్పుడు ఏంటంటే vlogs వస్తాయి, డైలీ vlogs వస్తాయి ఇందులో. సో మీరు సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. ప్లీజ్ మీకు ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇది వచ్చేసి మా పాప Birthday రోజు వ్లాగ్ అనమాట. సో మేమైతే Chilkur Balaji temple and lotus టెంపుల్కి అయితే వెళ్ళాము. ఆ వ్లాగ్ అనేది నేను మీతో షేర్ చేస్తున్నాను. నేనైతే చాలా ఇయర్స్ తర్వాతకి వెళ్ళాను. సో నాకు చాలా బాగా అనిపించింది. చిలుకూరులో అయితే, చిలుకూరు బాలాజీ టెంపుల్లో అయితే షాపింగ్ అయితే చాలా బాగుందండి. ఇక్కడ కొన్ని యూనిక్ ఐటమ్స్ ఉన్నాయండి, అవైతే కంపల్సరీ షాప్ చేయాల్సిందే. కొన్ని యాజ్ యూజువల్ నార్మల్గా అన్ని చోట్ల దొరికేవి ఉన్నాయి, కొన్ని యూనిక్ ఐటమ్స్ ఉన్నాయన్నమాట, బయట కొంచెం రేర్గా దొరికేవి అక్కడ ఉన్నాయన్నమాట. సో నాకు చాలా బాగా నచ్చాయి. కొన్ని కొన్ని అయితే నేను వీడియో తీసి పెట్టాను నాకు నచ్చినవి. అన్నీ అయితే వీడియో తీయలేదు, ఎందుకంటే కొంచెం టైం అనేది చాలా తక్కువ ఉండింది అనమాట. సో అందుకనే వీడియో తీయలేదు. ఇంకా అక్కడ ఏమైందంటే నాకు ఒక ఇన్సిడెంట్ కూడా జరిగింది, అదేంటో కూడా మీకు చెప్తాను. సో ఈ వీడియో అయితే ఎండ్ వరకు చూసేసేయండి. మధ్యలో వేరే వేరే చిన్న చిన్న టెంపుల్స్ ఉన్నాయండి, అవి కూడా చాలా బాగున్నాయి టెంపుల్స్. నేను నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు మీకు వీడియో తీసి పెడతాను. ఇప్పుడు టైం లేదని ఫాస్ట్గా టెంపుల్కి అయితే వెళ్ళిపోయాం, మళ్ళీ క్లోజ్ చేస్తారని. ఇంకా మేము పార్కింగ్ చేసి బైక్ పార్క్ చేసి లోపలికి వెళ్తుంటే, సో ఇక్కడ ఒక ముందు కనిపిస్తుంది కదా ఒక లేడీ. సో తనైతే మాకు మా దగ్గర తీసుకోండి కొబ్బరికాయ అంటే, సో ఎనీవే ఎక్కడైనా తీసుకునేది కదా, సో తను ఇస్తానంటుంది కదా అని చెప్పేసి తనైతే ఫాలో అవుతున్నాం మేము. సో తను ఏమందంటే, తులసి మాల తీసుకోండి, లోపల వేసి కోరుకుంటే కోరిన కోరికలు తీరుతాయి, మూర 30 రూపాయలు అనింది. సో మాకు అదంతా అవసరం లేకుండే అది. సో నెక్స్ట్ టైం వచ్చినప్పుడు తీసుకుందాము, ఉత్తి టెంకాయల వరకు ఇవ్వండి అంటే తను ఏమనిందంటే, ఇవ్వను, తులసి మాల తీసుకుంటేనే కొబ్బరికాయలు ఇస్తాను, లేకపోతే ఇవ్వను అని అయితే అనింది. ఇంకా ఆమె ఇవ్వనంటుంది కదా అని వేరే షాప్కి వెళ్ళి తీసుకుందాము అని అనుకుంటే, నీకు ఇక్కడ ఎవరైనా తులసిమాల లేనిది అసలు కొబ్బరికాయలు ఇవ్వరు నీకు అనేసి పక్క షాప్లో వాళ్ళందరికీ గట్టి గట్టిగా అరిచి చెప్తుంది అనమాట. ఎవరైనా ఇస్తారా తులసిమాల లేకుండా కొబ్బరికాయలు అని అంటే నాకు ఇంకా కోపం వచ్చింది. మనం అడిగింది ఇవ్వాలి, లేదంటే లేదనాలి, అలా చేయడం నాకు నచ్చలేదు. సో నేను ఇంకా అక్కడ నుంచి వెళ్ళేసి వేరే దగ్గర అయితే కొబ్బరికాయ తీసుకొని లోపలికి దర్శనానికి అయితే వెళ్ళిపోయాను. సో నాకు ఇక్కడైతే ఆమె అలా చేయడం అస్సలు నచ్చలేదు. ఇంకా ఫాస్ట్గా దర్శనం చేసుకొని బయటికి టెంపుల్ నుంచి బయటికి రాగానే ఇలా ఒక షాప్స్ ఉన్నాయన్నమాట. కొన్ని ఒక 4-5 షాప్స్ ఉన్నాయి, అన్నీ ఇవే షాప్స్, పెన్స్, పెన్సిల్స్, బుక్స్ అవన్నీ అమ్ముతున్నారనమాట. నాకు చాలా బాగా అనిపించింది. ఇంత కలెక్షన్ పెన్స్, పెన్సిల్స్లో ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్ అయితే నేను ఇప్పటివరకు అయితే చూడలేదు, ఫస్ట్ టైం అనమాట. సో నాకు చాలా బాగా అనిపించింది, అందుకని ఒకసారి వీడియో తీసి పెడదామని వీడియో తీసి పెట్టాను. చాలా కలెక్షన్స్ ఉన్నాయి, అసలు పిల్లలు అయితే షాప్ నుంచి అసలు పక్కకు జరగరు, అంత కలెక్షన్ ఉంది. చాలా బాగా అనిపించింది. నెక్స్ట్ వచ్చేసి ఇంకా కొంచెం బయటికి వచ్చాక అక్కడ అంతా షాపింగ్ ఉందన్నమాట. అక్కడ వచ్చేసి కీ చైన్స్ అనమాట. కీ చైన్స్ కూడా ఎన్ని వెరైటీస్ ఉన్నాయంటే నాకు చాలా బాగా నచ్చాయి. కీ చైన్స్ కూడా చాలా వెరైటీస్ ఉన్నాయి, కాకపోతే కాస్ట్ అయితే కొంచెం ఎక్కువే చెప్తున్నారు. అక్కడ పెన్స్ అవైతే 30 రూపీస్, 40 రూపీస్ అలా ఉన్నాయి. ఇక్కడ ఈ కీ చైన్స్ అయితే ఒక్కొక్కటి 100, 120, 200, 150 ఇలా ఉన్నాయి. కొంచెం అడిగితే తక్కువ చేస్తున్నారు, కాకపోతే నాకు కాస్ట్ అయితే కొంచెం ఎక్కువ అనిపించింది. కాకపోతే యూనిక్ కలెక్షన్స్ ఉన్నాయన్నమాట. మనకు బయట మరీ ఇంత ఇలాంటివి దొరకకపోవచ్చు అని అనిపించింది నాకు. సో కొన్ని అయితే నార్మల్గా ఉన్నాయి, కొన్ని యూనిక్ ఉన్నాయన్నమాట. అందుకని వీడియో తీశాను. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ వుడ్తో చేసినవన్నీ సేల్ చేస్తున్నారు అనమాట. చిన్న 1 year baby, 2 years baby వాళ్ళు ఆడుకునేవి అవి ఉన్నాయి, అవి కూడా ఒకసారి వీడియో తీసి పెట్టాను. నెక్స్ట్ ఇంకా అక్కడ నుంచి షాపింగ్ అయిపోయి బయలుదేరి వచ్చేసామన్నమాట. ఇంకా టైం లేదు, మళ్ళీ లోటస్ టెంపుల్కి కూడా వెళ్ళాలి కదా, టైం అయిపోతుంది. అప్పటికే 1:30కి దర్శనానికి వెళ్ళాము. 1:30 లాస్ట్ అన్నారు, లాస్ట్ ఇంకొక 10 మినిట్స్ ఉందన్నప్పుడు దర్శనానికి వెళ్ళాము. సో దర్శనం అయిపోగానే షాపింగ్ చేసేసి అక్కడ ఫుడ్ తినేసి ఇంకా లోటస్ టెంపుల్కి బయలుదేరామన్నమాట. అక్కడికి వెళ్ళేసరికి 2-2:30 అయింది. సో క్లోజ్ చేస్తారని అనుకున్నాను టెంపుల్, కాకపోతే ఓపెనే ఉంది. చాలామంది జనాలు కూడా ఉన్నారు. ఏంటి ఇంతమంది ఉన్నారు అని అనుకున్నాను, కాకపోతే మేము అక్కడ ఫాస్ట్గా దర్శనం చేసేసుకొని అక్కడ లోటస్ టెంపుల్లో కొంచెం లోపలికి పిల్లలు ఆడుకోవడానికి అలా ఉందన్నమాట. చాలా బాగుంది. టికెట్ వచ్చేసి ఓన్లీ 20 రూపీసే. మనం ఎంతసేపు అయినా ఉండొచ్చు లోపల, లిమిటెడ్ టైం అనేసి ఏమీ లేదు. 20 రూపీస్ టికెట్, పెద్దవాళ్ళకైతే 20 రూపీస్, బిలో 5 years బేబీస్కి అయితే అసలు అమౌంట్ టికెటే లేదనమాట. సో ఇంకా పాప ఎంజాయ్ చేస్తుందని చెప్పేసి టికెట్ తీసుకొని లోపలికి వెళ్ళాము. లోపలికి వెళ్ళేసి కొద్దిసేపు అయితే బాగా ఎంజాయ్ చేసామన్నమాట. అక్కడ ఆడుకున్నాము. ఉయ్యాలలు ఉన్నాయి, చాలా నెంబర్ ఆఫ్ వెరైటీ వెరైటీ ఉన్నాయి అక్కడ. అక్కడైతే కొద్దిసేపు ఎంజాయ్ చేసాము. కానీ లోటస్ టెంపుల్ అయితే మేము లాస్ట్ 2 years back వెళ్ళినప్పుడు, 2 or 1 year back వెళ్ళినప్పుడు కన్స్ట్రక్షన్లో ఉండిందనమాట. కన్స్ట్రక్ట్ అవుతూ ఉండేది. సో అప్పుడు ఈ ఆడుకునేవి అవన్నీ లేవన్నమాట. సో ఇప్పుడు అన్నీ మొత్తం కన్స్ట్రక్షన్ అంతా అయిపోయింది. చాలా బాగా అనిపించింది నాకు, చాలా బాగుంది. ఒకసారి వెళ్ళండి, పిల్లలైతే బాగా ఎంజాయ్ చేస్తారు. ఫుడ్ అయితే మేము అక్కడ తీసుకోలేదు, ఎందుకంటే మేము ఆల్రెడీ బాలాజీ టెంపుల్ దగ్గర తినేసాం కాబట్టి ఫుడ్ అయితే తీసుకోలేదు మేము. చూసారు కదా, ఇక్కడ ఎంట్రీ గేట్ ఉంది, అక్కడ ఆడుకోవడానికి పిల్లలు. 20 రూపీస్ అనమాట టికెట్. చాలా బాగుంది టెంపుల్ అయితే, చాలా పీస్ఫుల్గా ప్రశాంతంగా చాలా బాగా అనిపించింది. మీరు కూడా ఒకసారి వెళ్ళి ట్రై చేయండి. టికెట్ అయితే ఇక్కడ తీసుకోవాలి, పక్కన గేట్ పక్కనే ఉంటుంది, అక్కడ తీసుకోవాలి. సో మా పాప అయితే బాగా ఎంజాయ్ చేసింది. ఇక్కడ ఇంకొక ఇన్సిడెంట్ జరిగింది, అదేంటో అన్నీ నాకే ఇదవుతాయి. సో అక్కడ ఒక బాబు ఆడుకుంటూ ఆడుకుంటూ కింద పడిపోయాడు అనమాట. పడిపోయి చాలా తలకి బాగా దెబ్బ తగిలేసి చాలా బ్లీడింగ్ అయ్యింది. సో అది చూడగానే నాకైతే భయం వేసేసింది, ఏంట్రా బాబు అని. ఇంకా పాపని కొద్దిసేపు అయితే నేను ఇంకా ఆడించలేదు, అది చూసాక నాకు భయం వేసింది. భయం వేసి కొద్దిసేపు పక్కన కూర్చున్నాను. కూర్చొని ఇంకా కొద్దిసేపు అయ్యాక ఇంకా సరేలే అనేసి ఇంకా మళ్ళీ కొద్దిసేపు ఆడేసుకున్నాం అనమాట. ఉయ్యాలలు అది ఇది అన్నీ ఉన్నాయి. సో కొద్దిసేపు తనని అలా ఆడిపించేసి <clears throat> కొద్దిసేపు అయ్యాక బయలుదేరిపోయాము. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఇలాంటి vlogsే రోజు అప్లోడ్ చేస్తూ ఉంటాను. ప్లీజ్ సపోర్ట్ చేయండి. Thanks for watching this video.